హలో ఎవ్రీవాన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే మను డీబీఎస్టీ కాలేజ్ని వదిలి అలా వెళ్ళిపోతూ ఉంటే శైలేంద్ర హైర్ చేసుకున్న రౌడీ మనుపై అటాక్ చేస్తాడు కదా. పాపం అదే టైంకి అనుపమ మనుకి తగలాల్సిన కత్తిని తనకి తగిలేలా చేస్తుంది. మనుకి అవ్వాల్సిన గాయం అనుపమకి అవుతుంది. అనుపమకి కత్తి గుచ్చుకొని బ్లడ్ వస్తూ ఉంటుంది. కళ్ళు తిరిగి పడిపోతారు. అమ్మా అని గట్టిగా అరుస్తాడు మను. మను అనుపమని అమ్మా అని పిలవడం విన్న వసుధార, మహేంద్ర, శైలేంద్ర ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అనుపమని హాస్పిటల్లో అడ్మిట్ చేస్తారు మను, వసుధార, మహేంద్ర. మను తన ఫ్లాష్ బ్యాక్ని గుర్తు చేసుకుంటూ ఉంటారు. ఒకప్పుడు సంథింగ్ ఏదో గొడవలో ఇద్దరికి గొడవవడం వల్ల మను, ఇకపై నువ్వు నన్ను అమ్మా అని పిలవకూడదు, నేను ఒంటరిదాన్నే, నువ్వు ఒంటరివాడివే, ఇకపై మనం కలుసుకోకూడదు, నువ్వు నన్ను చూడకూడదు, నాతో మాట్లాడకూడదు అని తనపై ఒట్టేయించుకుంటారు అమ్మా అని పిలవద్దని అనుపమ మనుతో. మను ఫ్లాష్ బ్యాక్ని గుర్తు చేసుకుంటూ చాలా బాధపడుతూ ఉంటాడు. అనుపమకి హాస్పిటల్లో ట్రీట్మెంట్ జరుగుతూ ఉంటుంది. మను చాలా బాధపడతారు. మహేంద్ర మను దగ్గరికి వస్తారు. మను పాపం చాలా ఎమోషనల్గా మహేంద్రని హక్ చేసుకుంటారు. మను, అనుకి ఏమీ కాదు, ఏం కాదు, నేను నేను హామీ ఇస్తున్నాను అని పాపం ఓదారుస్తూ ఉంటారు మనుని మహేంద్ర. డాక్టర్ సర్జరీ కంప్లీట్ చేసి బయటికి వస్తారు. డాక్టర్, మేడంకి ఎలా ఉంది అని అడుగుతాడు Manu. She's out of danger. మీరు త్వరగా హాస్పిటల్కి తీసుకురావడం వల్ల తనకి మేము త్వరగా సర్జరీ చేయడం అనేది స్టార్ట్ అయింది కాబట్టి ఎలాంటి ప్రమాదం జరగలేదు. కొంచెం లేట్ అయినా సరే తన కండిషన్ చాలా క్రిటికల్ అయ్యేది. But now she's out of danger అని చెప్పి డాక్టర్స్ అక్కడి నుండి వెళ్ళిపోతారు. మను చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. నాకు తెలుసు, నాకు తెలుసు, మేడంకేమీ కాదు కాదు అని ఎమోషనల్గా ఫీల్ అవుతారు పాపం మను. మహేంద్ర, మను వెళ్ళి అనుపమని చూసిరా అని అంటారు. సరే సార్ అని పాపం అనుపమ దగ్గరికి వెళ్తాడు మను. మావయ్య మనము వెళ్దాం అని అంటుంది వసుధార. లేదమ్మా, ముందు మనుని వెళ్ళనివ్వు. వాళ్ళిద్దరి అనురాగం, ఆప్యాయత, బంధం ఏంటి అనేది మాటలు వింటేనే కాదు కళ్ళతో చూసినా మనకి అర్థమవుతుంది అని ఇంకా అలా డోర్ బయట నుండే చూస్తూ ఉంటారు మహేంద్ర అండ్ వసుధార. అనుపమ మెల్లగా తన ఐస్ని ఓపెన్ చేస్తారు. ఎదురుగా మను కనబడతారు అనుపమకి. ఇప్పుడు ఇప్పుడు ఎలా ఉంది మేడం అని అడుగుతారు మను. నీకు ఎలా ఉంది మను, నీకేమీ కాలేదుగా అని అంటారు అనుపమ. లేదు, నాకేమీ కాలేదు. అయినా నాకోసం నాకోసం ఎందుకు నువ్వు గాయం చేసుకున్నావు అని అడుగుతాడు మను. మరి అదే అమ్మ ప్రేమంటే, నీకేదైనా అయితే నేను తట్టుకోగలనా మను అని అంటారు అనుపమ. ఇంకా చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతాడనమాట మను.
నువ్వు నేనిచ్చిన మాటని ఇంకా పక్కన పెట్టలేదు కదా, నాపై ఒట్టు వేశావు కాబట్టే నన్ను అమ్మ అని ఇప్పుడు కూడా పిలవటం లేదు కదా అని అంటుంది అనుపమ. అవును, ఒక్కసారి మాటిస్తే నా ప్రాణం పోయేంత వరకు ఆ మాటని పక్కన పెట్టననే విషయం నీకు తెలుసు కదా అని అంటాడు మను. ఇంకా పాపం అలా నీరసంగా ఉంటారు అనుపమ. అప్పుడే నర్స్ వచ్చి, సార్ పేషెంట్కి కాస్త రెస్ట్ అవసరం, మీరు కాసేపు బయట వెయిట్ చేయండి అని చెప్పి మనుని వెళ్ళిపోమంటారు. ఇంకా అలా మను వెళ్ళిపోబోతుంటే మను చేయి పట్టుకుంటారు అనుపమ. ఇంకా పాపం మను అలా ఎమోషనల్గా బయటికి వచ్చేస్తారు. మహేంద్ర అండ్ వసుధారాకి ఆల్మోస్ట్ కన్ఫర్మ్ అయిపోతుంది. అలా ఇంకా మను వైపు చూస్తూ ఉంటారు. మను వసుధార దగ్గరికి వస్తారు. మను గారు అసలు అని అడుగుతుంది వసుధార. మేడం అదంతా కాదు, నేను మీకు ఒక క్లారిటీ ఇవ్వాలనుకుంటున్నాను, ఇప్పుడైనా నా మాట వినండి. నా క్యాబిన్లో దొరికిన పోస్టర్ నేను వేపించింది కాదు మేడం, అది మీ బావ రాజీవే వేపించాడు. కాలేజ్ అంతా వాటిని అంటించి మీ పరువు నా పరువు తీయాలనుకున్నాడు. అదే టైంకి దేవుడి దయ వల్ల నేను ఆ విషయాన్ని తెలుసుకొని అతని ప్లాన్ని తిప్పికొట్టగలిగాను. అంతే మేడం, నేను చేసింది అంతే. కావాలని మీ పరువు తీయాలనో మీ దగ్గర ఏదో ఆశించో నేను ఇక్కడికి రాలేదు మేడం. డీబీఎస్టీ కాలేజ్ని కాపాడడానికి, మిమ్మల్ని రాక్షసుల్ని కాపాడడానికి రిషి సార్ వచ్చేంత వరకు మీకు ఒక ఆంజనేయ స్వామిలా వెన్ను దన్నుగా ఉండాలనే నేను వచ్చాను మేడం. ఇప్పటికైనా నన్ను తప్పుగా అర్థం చేసుకోకండి అని చెప్పి పాపం అక్కడి నుండి వెళ్ళిపోతాడు మను. ఇది ఇలా ఉండగా శైలేంద్ర ఇంటికి రీచ్ అవుతాడు. మమ్మీ మమ్మీ అని పిలుస్తాడు. ఏంటి నాన్న, ఏంటి ఆనందంగా ఉన్నట్టున్నావు అని అడుగుతుంది దేవయాని. నీకు ఇది ఆనందంలా కనిపిస్తుందా మమ్మీ అని అంటాడు శైలేంద్ర. ఏమైంది నాన్న అని అడుగుతారు. మనం ఊహించని ట్విస్ట్ ఎదురైంది, నా తల తిరిగిపోతుంది, ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావట్లేదు అని అంటాడు. ముందు సమస్య ఏంటో చెప్పు నాన్న, ఏం చేయాలో నేను ఆలోచిస్తాను అని అంటుంది దేవయాని. నీకు విషయం తెలుసా మమ్మీ, ఆ మనుగాడు ఆ మనుగాడు ఎవడో కాదు, ఆ అనుపమ కొడుకంట అని అంటాడు శైలేంద్ర. ఒక్కసారిగా స్టన్ అయిపోతుంది దేవయాని. మమ్మీ మమ్మీ అని అంటాడు. ఆ నాన్న నువ్వు చెప్పేది నిజమా? ఆ అనుపమ కొడుకా అని అంటుంది దేవయాని. అవును మమ్మీ, వాడే వాడే నోటితో అమ్మా అని పిలిచాడు ఆవిడ్ని అని అంటాడు శైలేంద్ర. లేదు నాన్న, ఛాన్సే లేదు, తనకి పెళ్లి కాలేదు నాన్న, తను ఎప్పుడూ ఒంటరిగానే ఉంటుంది, అలాంటిది తనకి కొడుకుండడం ఏంటి అని అంటుంది దేవయాని. నాకేం తెలుసు మోమ్, నాకు అర్థమైతేనే కదా నీకు చెప్పడానికి అని అంటాడు శైలేంద్ర. లేదు నాన్న, ఏదో దీని వెనకాల ఏదో కుట్ర ఉంది అని అంటుంది దేవయాని. అయినా ఆవిడకి కొడుకుండడంలో తప్పేముంది మామ్? ఒకవేళ ఆవిడ పెళ్లి చేసుకున్నారేమో, డివోర్స్ అయిందేమో, విడిగా ఉంటున్నారేమో, అప్పుడు ఈ కొడుకు ఉండుండొచ్చు. కానీ ఇప్పుడు వాడిని ఎలా వదిలించుకోవాలో అర్థం కావట్లేదు. ఆ రిషిగాడు ఎలా బిహేవ్ చేశాడో వీడు కూడా అలాగే బిహేవ్ చేస్తున్నాడు. వసుధారాకి తోడుగా అండగా ఉంటున్నాడు. ఇప్పుడు అనుపమ మేడం కొడుకని తెలిసాక వాణ్ణి కాలేజ్ నుండి ఎవరు వెళ్ళమంటారు? వాడి కాలేజీలో పాతుకుపోతాడు, నాకు భయం వేస్తుంది మమ్మీ అని అంటాడు శైలేంద్ర. నాన్న భయపడద్దు, ఇది మనకి ఒక ఆయుధం అని అంటుంది దేవయాని. ఏంటి ఆయుధమా అని అంటాడు శైలేంద్ర. అవును నాన్న, అనుపమకి పెళ్లి కాలేదు, పెళ్లి కాకుండా ఒక కొడుకు ఉన్నాడు. అసలు ఆ కొడుకు ఎవరు? పెంచుకున్న కొడుకా, కన్న కొడుకా? కన్న కొడుకైతే తండ్రి ఎవరు? మన ముందు ఇన్ని ప్రశ్నలు ఉన్నాయి, మనకి అనుకూలంగా చాలా జవాబులుంటాయి. అలాంటిది అవన్నీ బేస్ చేసుకుంటే వాణ్ణి బయటికి పంపించడం చాలా ఈజీ నాన్న. నువ్వు చూడు, చాలామంది ఎవరిని బలంతో కొట్టలేకపోతారు, కానీ వాళ్ళ మనసు మీద కొడితే ఎలాంటి వాళ్ళైనా కృంగిపోయి కుసించిపోయి అక్కడి నుండి వెళ్ళిపోవాల్సిందే. వాడి పర్సనల్స్ని డీటెయిల్డ్గా తెలుసుకో. అసలు వాడు ఎక్కడ పుట్టాడు, ఏం చేస్తున్నాడు, అనుపమకి వాడికి అసలు తల్లి కొడుకుల సంబంధం ఎలా క్రియేట్ అయింది, ఇవన్నీ విషయాలు తెలుసుకునే ప్రయత్నంలో ఉండు. ఖచ్చితంగా మనకి అనుకూలమైన ఇన్ఫర్మేషన్ ఏదో ఒకటి దొరుకుతుంది. దాన్ని పట్టుకొని మనం కాలేజ్ అంతా ధూమ్ ధామ్ చేస్తే అవమానం తట్టుకోలేక వాడే వెళ్ళిపోతాడు అని అంటుంది దేవయాని. మమ్మీ నువ్వు సూపర్ సూపర్ ఐడియా ఇచ్చావు, ఇకపై అదే పనిలో ఉంటాను, వాడి గతం ఏంటి అనేది అంచెలంచెలుగా తెలుసుకుంటాను అని ఆలోచిస్తూ ఉంటాడు శైలేంద్ర. ఇది ఇలా ఉండగా ఈవినింగ్ అవుతుంది. మను మాత్రం అటు ఇటు తిరుగుతూ చాలా కోపంగా ఆలోచిస్తూ ఉంటాడు. అసలు ఎవడు ఈ అటాక్ చేసింది, ఎవడు తెలుసుకుంటా. మా అమ్మ అమ్మపై అటాక్ చేస్తాడా? వాడి చేతిలో చేతిలో పడుకుంది, ఖచ్చితంగా వాడి అంతు చూసేంత వరకు నేను వదిలిపెట్టను అని ఇంకా చాలా కోపంగా రగిలిపోతూ ఉంటాడు మను. మహేంద్ర మను దగ్గరికి వస్తారు. మను అని పిలుస్తారు. ఏంటి సార్ అని అంటాడు మను. ఏంటి ఏం ఆలోచిస్తున్నావు అని అడుగుతారు మహేంద్ర. అంటే సార్ అది అని అంటారు. ఏం లేదు మను, నీతో ఒక విషయం చెప్పాలి అనుకుంటున్నాను. నీపై అటాక్ చేసింది ఎవడో వాడిని నేను తెలుసుకుంటాను. తెలుసుకొని వాడి అంతు చూసేంత వరకు నేను వదిలిపెట్టను. ముకుల్కి ఇప్పుడే ఫోన్ చేసి చెప్పాను. ముకుల్ వాడి గుర్తులు ఏమైనా ఉంటే చెప్పమని చెప్పాడు. వా ఇప్పుడు ముకుల్ వస్తాడు, అంతా తెలుసుకుంటాడు. ఖచ్చితంగా ఆ దరిద్రుణ్ణి దొంగని ముకుల్ పట్టుకుంటాడు. వాడప్పుడు నా చేతిలో చస్తాడు అని మను ఇంక చెప్పేసి మహేంద్ర అక్కడి నుండి వెళ్ళిపోతారు. మను ఆలోచనలో పడతారు. నేను ఎలా అయితే ఆలోచిస్తున్నానో మహేంద్ర సార్ కూడా అలాగే ఆలోచిస్తున్నారు. ఇది కేవలం కోఇన్సిడెన్స్ మాత్రమేనా, లేకపోతే ఇంకేదైనా ఉందా అని పాపం ఆలోచిస్తూ అలా మహేంద్ర వైపు అభిమానంగా చూస్తూ ఉంటాడు మను.
ఇది ఇలా ఉండగా అనుపమ మాత్రం పాపం ఆలోచిస్తూ ఉంటారు. డాక్టర్స్ మను, మహేంద్ర, వసుధారాతో ఆవిడ ఇప్పుడు డిశ్చార్జ్ చేయొచ్చు, కాస్త గాయం లోతుగా వెళ్ళలేదు కాబట్టి తన్ని మేము సేవ్ చేయగలిగాం, సో తనకి బెడ్ రెస్ట్ అవసరం, ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ తను రెస్ట్ తీసుకోవాలి అని చెప్పి ఇంకా అనుపమ గురించి డాక్టర్స్ అయితే చెప్తారు. ఇంకా మను మహేంద్రతో, సార్ మీరేమీ అనుకోకపోతే మిమ్మల్ని రిక్వెస్ట్ చేయొచ్చా అని అడుగుతారు. ఏంటి మను అని అంటారు మహేంద్ర. మీరేమీ అనుకోనంటే అనుపమ మేడంని మా ఇంటికి తీసుకువెళ్తాను, ఎందుకంటే మేడం మీరు రోజు కాలేజ్కి వచ్చేస్తారు కాబట్టి మేడం అనుపమ మేడంకి బెడ్ రెస్ట్ అవసరం అన్నారు కాబట్టి తన్ని చూసుకునే వాళ్ళు ఎవరూ అక్కడ ఉండరు. అదే మా ఇంట్లో అయితే మా అమ్మమ్మ ఉంటారు, వారు మేడంని బాగా చూసుకుంటారు కాబట్టి నేను మేడంని మా ఇంటికి తీసుకువెళ్ళాలనుకుంటున్నాను అని అంటారు మను. ఇంకా మహేంద్ర అండ్ వసుధార ఇద్దరు ఒకరిని ఒకరు చూసుకుంటారు. సార్ మీకేమైనా ఇబ్బందా అని అడుగుతారు. చచ్చా మాకేమీ ఇబ్బంది లేదు, కాకపోతే కొన్ని అనుమానాలు ఉన్నాయి అని అంటారు మహేంద్ర. ఏంటి సార్ అవి అని అడుగుతారు మను. ఏం లేదు మను, వసుధార సారీ అనుపమని రౌడీ కత్తితో పొడిచే ముందు నువ్వు అనుపమని అమ్మా అని పిలిచావు, అంటే నీకు అనుపమ అమ్మవుతుందా అని అడుగుతారు మహేంద్ర. ఒక్కసారిగా మను షాక్ అయిపోతాడు. వసుధార కూడా అలా చూస్తూ ఉంటుంది. చెప్పండి మను గారు, మీకు ఏదైనా గతం ఉంటే మాతో చెప్పండి. మేము ఎందుకు మిమ్మల్ని ఇలా అడుగుతున్నామంటే, ఒకప్పుడు రిషి సార్ జగతి మేడం కూడా ఇలానే ఉండేవారు. వారి బంధం నాకు తెలియక ముందు ఎందుకు వీరిలా ఉంటున్నారు, తెలిసిన వారిలాగే అనిపిస్తున్నారు కానీ పరిచయం లేనట్టు ఉంటున్నారు, కోపంగా ఉంటున్నారు అని చాలా ఆలోచించేదాన్ని. వారిద్దరి మధ్య బంధం బయటపడిన తర్వాత మేడంని సార్ని ఎలా కలపాలి అని నేను ఎంతో ఆలోచించాను. అలాంటి పరిస్థితి మీకు రాకూడదని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చెప్పండి మను గారు, మీరు అనుపమ మేడంని అమ్మ అని పిలిచారు అంటే అనుపమ మేడం మీకు అమ్మ అవుతారా అని అడుగుతుంది వసుధార. మను ఏం సమాధానం చెప్పలేకపోతాడు. చూడండి సార్, కొన్ని ప్రశ్నలకి సమాధానాలు మీరు ఎంత వెతకాలని ప్రయత్నించినా అవి కనిపించవు. ఎందుకంటే ముగిసిపోయిన కొన్ని బంధాలని మీరు మళ్ళీ వెలికి తీయాలని, వాటిని కలపాలి అని ప్రయత్నిస్తున్నారు. మీ ప్రయత్నంలో తప్పేమీ లేదు సార్, కానీ తెగిపోయిన బంధాలు కలపాలంటే వాటికి చాలా సమయం కావాలి. ఆ సమయం మీ దగ్గర కానీ నా దగ్గర కానీ లేదని నేను పూర్తిగా నమ్ముతున్నాను. ప్లీజ్ సార్, మిమ్మల్ని నేను దయచేసి రిక్వెస్ట్ చేస్తున్నాను, ఇంకొకసారి ఈ టాపిక్ కానీ ఈ ప్రశ్న కానీ నన్ను అడగద్దు సార్. నేను ఎలాంటి సమాధానం చెప్పలేను అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు మను. వసుధార ఆలోచనలో పడుతుంది. అంటే మను గారు నిజం చెప్పడానికి ఇష్టపడటం లేదా? మను గారికి అనుపమ మేడంకి మధ్యలో గతముందని మావయ్య నేను అనుమానించిందే నిజమైంది. మనుగారు చెప్పకపోతే ఏం, ఖచ్చితంగా ఇద్దరి మధ్యలో ఉన్న గతం ఏంటో నేను తప్పకుండా తెలుసుకుంటాను అని వసుధార మనసులో అనుకుంటుంది.
ఇది ఇలా ఉండగా నైట్ అవుతుంది. మను అనుపమని డిశ్చార్జ్ చేసి హాస్పిటల్ నుండి మను వాళ్ళ ఇంటికి తీసుకువెళ్తారు. వసుధార అండ్ మహేంద్ర కూడా వాళ్ళ వెంటే వస్తారు. ఇంకా అనుపమ వాళ్ళ పెద్దమ్మ అనుపమని చూసి చాలా బాధపడుతూ ఉంటారు. అను ఏంటను ఏంటిదంతా అని చెప్పి చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతూ ఉంటారు. పెద్దమ్మ నాకేమీ అవ్వలేదు, చిన్న గాయమే అని అంటుంది అనుపమ. మహేంద్ర వసుధార ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అనుపమ, వీరు మీకు ముందే తెలుసా అని అడుగుతాడు మహేంద్ర. తను మా పెద్దమ్మ అని చెప్తుంది అనుపమ. ఇంకా మహేంద్ర అండ్ వసుధార అలా షాక్లో ఉంటారు. రండి కూర్చోండి అని పాపం ఇంకా welcome చేస్తారు అనుపమ వాళ్ళ పెద్దమ్మ. ఇంకా అనుపమకి కావాల్సినవన్నీ చూసుకుంటూ ఉంటారు మను అండ్ అనుపమ వాళ్ళ పెద్దమ్మ. అదంతా చూస్తున్న వసుధార అండ్ మహేంద్ర మాత్రం పాపం ఏమీ చెప్పకుండా నార్మల్గా ఫీల్ అవుతూ ఉంటారు. సరే మను గారు, మాకు టైం అవుతుంది, మేము ఇంటికి వెళ్తాం రేపు అని చెప్పి చెప్తూ ఉంటుంది వసుధార. మేడం, రేపు నేను కాలేజ్కి రావాలా వద్దా అనేది మీ నిర్ణయమే అని అంటారు. అనుపమ మను వైపు చూస్తూ, నువ్వు చేసింది తప్పు, తప్పు చేసిన వారు ఎవ్వరికైనా శిక్ష పడాల్సిందే. నీపై నాకు కోపం పోయింది అనుకుంటున్నావా? నువ్వు చేసిన తప్పుకి ఇప్పటికీ నేను పశ్చాత్తాప పడుతూనే ఉన్నాను అని అంటుంది అనుపమ. ఇంకా మహేంద్ర వసుధార సైలెంట్గా ఉంటారు ఏమీ మాట్లాడకుండా. వసుధార అండ్ మహేంద్ర ఇద్దరు ఇంటికి బయలుదేరుతారు. వసుధార అండ్ మహేంద్ర మాత్రం ఆలోచిస్తూనే ఉంటారు. ఖచ్చితంగా అనుపమకి మనుకి మధ్య ఉన్న గతాన్ని బయట పెట్టాలి. ఒకవేళ అనుపమ మహేన్ మను అమ్మ అయితే ఎందుకు తనని దూరం పెడుతుంది? ఒకవేళ అనుపమకి పెళ్లి కాలేదు అంటుంటే తను ఎవరు? పెంచుకున్న కొడుకా? లేకపోతే అనుపమకి పెళ్ళైనా నా దగ్గర నిజాన్ని దాచిపెడుతుందా? ఇవన్నీ తెలుసుకోవాలంటే నేను ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉంటాడు మహేంద్ర. ఇది ఇలా ఉండగా అనుపమ వాళ్ళ పెద్దమ్మ అనుపమ దగ్గరికి వస్తారు. ఏంటి పెద్దమ్మ, అసలు మీ మనవడు ఎందుకు ఇలా చేస్తున్నాడు? వాడికి కొంచెం కూడా కామన్ సెన్స్ లేదా? ఇవాళ వాడు చేసిన పనికి నేను తల ఎత్తుకోలేకపోయాను, నా చేత్తో వాణ్ణి కొట్టాల్సి వచ్చింది అని అంటుంది అనుపమ. చూడు అనుపమ, నీలో ఉన్న పెద్ద సమస్య ఏంటో తెలుసా? ఎదుటివారు ఏదైనా చెప్పాలనుకుంటే నీకు కోపంలో ఉన్నప్పుడు అవేమి వినవు. నీకు ఏదనిపిస్తే అదే మాట్లాడతావు. కోపం వచ్చినప్పుడు ఎంతైనా మాట్లాడతావు, కానీ తర్వాత పశ్చాత్తాప పడతావు. ఇప్పుడు కూడా నీ విషయంలో జరగబోయేది అదే. మను తప్పు చేశాడని నువ్వు అనుకుంటున్నావు కదా, మను ఎలాంటి తప్పు చేయలేదు. ఆ పోస్టర్ అనేది ఎవరో వసుధార వాళ్ళ బావ కావాలనే వీళ్ళ పరువు తీయాలని వేయించాడు. వాటిని తిప్పికొట్టడానికి మాత్రమే మను అడ్వాన్స్ హ్యాపీ బర్త్డే అని వసుధార పోస్టర్లు కాలేజ్ అంతా వేయించాడు. అంతేకాని వసుధార పరువు తీయడానికి కాదు, ఇంకేదో ఆశించి కూడా కాదు అని చెప్తారు అనుపమ వాళ్ళ పెద్దమ్మ. అనుపమ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇంకా చాలా పశ్చాత్తాప పడుతుంది అనుపమ. మను అలా ఇంకా అనుపమ రూమ్కి వస్తారు. ఈ ట్యాబ్లెట్ మీరు ఇప్పుడు వేసుకోవాలి అని చెప్తారు.
ఇంకా అనుపమ అలా ప్రేమగా మను వైపు చూస్తూ ఉంటుంది. మను తలపై చేయి వేసి నిమురుతూ, సారీ నాన్న, సారీ, నిన్ను అపార్థం చేసుకున్నాను అని అంటారు. పర్లేదు, ఎప్పుడు జరిగేదే కదా అని అంటాడు మను. నాన్న, ఈ విషయంలో నన్ను క్షమించు అని అంటారు అనుపమ. వద్దు, మీరు నాకు క్షమాపణ చెప్పాలని నేను ఏనాడు కోరుకోలేదు. నేనే మీకు క్షమాపణ చెప్పాలి. ఒకప్పుడు నాన్న ఎవరు అనే పదానికి ఎప్పుడు మిమ్మల్ని అడిగినా మీరు సమాధానం చెప్పేవారు కాదు. ఒకరోజు నేనంతట నేనే తెలుసుకోవాలి అని అనుకున్నాను. అప్పుడు మీకు కోపం వచ్చి నన్ను దూరం చేసుకున్నారు. ఇకపై నిన్ను నేనెప్పుడూ అలాంటి ప్రశ్నలు అడగాలి అనుకోవటం లేదు. ఒంటరిగా ఉన్నాను, ఒంటరిగానే ఉంటాను. ఒంటరితనం నాకు అలవాటైపోయింది అని అంటారు మను. ఇంకా పాపం మనుని ప్రేమగా హక్ చేసుకుంటారు అనుపమ. ఇదంతా దూరంగా శైలేంద్ర గమనిస్తూ ఉంటాడు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.